హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. Today special pachipulusu అండి. ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో చేయొచ్చు. ఏమైనా పూజలప్పుడు కానీ పండుగలప్పుడు కానీ మనకు అస్సలు టైం ఉండదు కదా. అలా టైం లేనప్పుడు పదే పది నిమిషాలు ఆయిల్ అసలు వాడకుండా చాలా టేస్టీగా చేయవచ్చు ఈ pachipulusu. ఈ pachipulusu ఇప్పుడు రెసిపీ కాదండి, మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చేసే రెసిపీయే. కాకపోతే ఇప్పుడు జనరేషన్కి కూడా నచ్చుతుందండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత క్విక్గా కూడా చేయొచ్చండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకుని నానబెట్టుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక స్టీల్ స్టైనర్ కానీ లేకపోతే పుల్కాలు వేపింది ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చండి. స్టవ్ పై పెట్టుకుని కొంచెం హీట్ అవ్వాక మూడు మీడియం సైజు వంకాయలు తీసుకున్నానండి. అవి ఈ విధంగా బాగా కాల్చుకోవాలి మనం వంకాయలు తిప్పుకుంటూ. మీకు ఒకవేళ నిప్పులు పొయ్యి అదే పొయ్యి ఉంటుంది కదా, నిప్పులు అవి ఉంటాయి కదా, నిప్పుల మీద కూడా కాల్చుకోవచ్చండి. నిప్పుల మీద కాల్చితే మరింత రుచిగా ఉంటుంది. మనకి సిటీలో పొయ్యి అవి ఉండదు కాబట్టి నేను స్టవ్ పై కాల్చి చూపిస్తున్నాను మీకు. ఇలా ఈ విధంగా బాగా కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే స్టైనర్లోకి ఒక ఐదు పచ్చిమిర్చిని తీసుకుని ఈ విధంగా బాగా కాల్చుకోవాలండి. మనకి పచ్చిమిర్చి అనేది పూర్తిగా కాలక్కర్లేదు, నేను చూపించిన విధంగా ఇలా సగం కాలితే సరిపోద్ది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనం ముందుగా తీసుకున్న వంకాయలు కాల్చుకుని పక్కకు పెట్టుకున్నాం కదా, ఇలా పై పొట్టు నలుపుగా ఉన్నదంతా పూర్తిగా తీసుకోవాలండి. నేను మీడియం సైజ్ కాబట్టి మూడు తీసుకున్నాను, మీరు పెద్దవైతే రెండు వంకాయలు తీసుకోండి. కాకపోతే ఈ పచ్చి పులుసుకి నల్ల వంకాయలు అనేవి టేస్ట్ అనేది మరింత పెరుగుతాయండి. ఈ విధంగా పై పొట్టు అంతా తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కాకపోతే ఊరికి ఒక రకంగా చేస్తారండి పచ్చి పులుసు. ఏ రకంగా చేసిన ఈ పచ్చి పులుసు టేస్ట్ అనేది అస్సలు మారదండి, చాలా టేస్టీగా అద్భుతంగా ఉంటుంది. అదే పదే పది నిమిషాల్లో చేయొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎటువంటి ఫ్రైలు, కూరలు, పచ్చళ్ళు ఏమీ లేకుండా సరే అన్నం అంతా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదండి, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, అది కూడా బాగా నానింది. ఈ విధంగా బాగా కలుపుకుని రసాన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని ఇందులోకి మనం ముందుగా పై పొట్టు తీసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకుంటున్నానండి. ఇప్పుడు గరిటె పెట్టుకుని ఇలా గరిటెతో బాగా చిదుముకుంటూ బాగా కలుపుకోవాలి వంకాయలు. ఆల్రెడీ మనం ముందర వంకాయలు కాల్చాం కాబట్టి గరిటె పెట్టగానే ఇలా అనగానే చిదుముపోతాయండి. ఇప్పుడు ఇందులో పెద్ద సైజు అరటిపండు ఒకటి వేసుకుంటున్నాను, మీరు చిన్నవి అయితే రెండు వేసుకోండి. అరటిపండు కూడా వేసుకుని ఈ విధంగా గరిటెతో ఇలా బాగా మనం చిదుముకుంటూ బాగా కలుపుకోవాలి వంకాయ అరటిపండు అంతా కలిసి వరకుని. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కాల్చుకున్నాను కదా ఒక ఐదు పచ్చిమిర్చిని, అవి కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను.
ఈ విధంగా మనం ఇప్పుడు చేయి పెట్టి కలపాలండి. ఏంటి చేత్తో కలుపుతుంది అనుకోకండి, పచ్చి పులుసుకి చెయ్యి పెట్టే కలపాలి. మీకు చూపించడం కోసం నేను ఫస్ట్ గరిటె పెట్టాను, కానీ చేత్తో కలిపితేనే మనకి పచ్చి పులుసు టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఈ విధంగా పచ్చిమిర్చి అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఇప్పుడు చింతపండు రసం తీసుకున్నాం కదా, ఒకసారి ఇలా బాగా కలుపుకుని చింతపండు రసాన్ని వేసుకుందాం. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు కరెక్ట్గా సరిపోయిందండి చింతపండు రసం. ఇప్పుడు ఒకసారి గరిటె పెట్టి బాగా కలుపుకుందాం. ఇలా గరిటె పెట్టి బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ముందర వంకాయ ఈ అరటిపండు వేసిన వల్ల పచ్చిపులుసు అనేది మనకు చిక్కదనం వచ్చింది చూసారా. ఇప్పుడు ఇందులో కొంచెం చిన్న సైజు బెల్లం ముక్క తీసుకుని చితగ్గొట్టుకుని వేసుకోవాలి. బెల్లం పౌడరు, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కరివేపాకు కొత్తిమీర మీ ఆప్షనల్ అండి. ఈ విధంగా ఒకసారి వేసుకుని బాగా కలుపుకోవాలి గరిటెతోని. చూసారా మనకి చిక్కగా చూడడానికి కూడా ఎంతో చక్కగా ఉంది. ఈ పచ్చి పులుసు టేస్ట్ అనేది మరింత పెరగడం కోసం ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకోండి. మీరు నిప్పులు పొయ్యి ఉంటే పొయ్యి మీదైనా కాల్చుకోండి. నేను అయితే ఒక ఒక బ్యాండీ తీసుకుంటున్నాను. చిన్న బ్యాండీ తీసుకుని అందులో ఇప్పుడు నాలుగు ఎండుమిరపకాయలు దోరగా వేగించుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని మీరు మిక్సీలో తీసుకుని కొంచెం కచ్చా బిచ్చా కింద ఆడుకోవాలన్నమాట. ఇలా కొంచెం బరక బరకగా ఆడుకుని పచ్చిపులుసులో కలుపుకుంటే మనకి పచ్చిపులుసు అనేది మరింత టేస్ట్ ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఇన్స్టెంట్ వంకాయ pachipulusu రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.